ఓ.యు.విద్యార్థులు. అయితే నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఓ.యు.విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల మీద ఒక్క మాటలో చెప్పాలంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా పని పాట లేని, తిన్నదరగక రోడ్ల మీద కూర్చునే ఎందుకు పనికిరానోళ్ళు, వాళ్ళు ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకే వంత వాడతారు, వాళ్ళకే నినాదాలు కొడతారు, వాళ్ళ మాటలే వింటారు అని చెప్పుకొచ్చిండు. అంతటితో ఆగకుండా కేటీఆర్ ఓ 2000 3000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఉంటాడు. ఆ ఇచ్చిన పైసలు తీసుకొని తాగి బీర్ తిని బిర్యానీలు తాగి అలా రోడ్ల మీద ధర్నా చేస్తున్నారు, నిరుద్యోగంలో ఏం లేదు అని మాట్లాడిండు. అంటే ఇక్కడ కేటీఆర్ ఇప్పుడు ఇచ్చిండు కొన్ని పైసలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు మొరుగుతున్నారు అని మాట్లాడిన రేవంత్ రెడ్డికి గతంలో ఇదే revanth reddy కోసం ఆ ఓ.యు.విద్యార్థులు పెద్ద ఎత్తున కొట్లాట చేసిర్రు. మరి అప్పుడు రేవంత్ రెడ్డి ఆ ఓ.యు.విద్యార్థులకు ఎంత ఎంత ఇచ్చిండు, బీరుకి ఎంత ఇచ్చిండు, బిర్యానీకి ఎంత ఇచ్చిండు, ఎందుకు అట్లా తయారు చేసిండు? మరి సరే, ఈ ఓ.యు.విద్యార్థులు లేకుండానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండా? కాలే కదా. ఈయన ముఖ్యమంత్రి కావడానికి వాళ్ళు చేసిన ధర్నాలే కదా. అంటే పని పాట లేకుండా ఓయూలో కూర్చునే వాళ్ళు ధర్నా చేస్తారు అని మాట్లాడిండు. అంటే వీళ్ళను ఓ.యు.విద్యార్థులను ఎందుకు పనికిరారు, వీళ్ళకి నిరుద్యోగం ఉంటేనే మనం ఇచ్చే బీరు బిర్యానీ కోసం వాళ్ళ జీవితాలను నాశనం చేసుకొని మన కోసం కొట్లాడతారనేది రేవంత్ రెడ్డి అప్పుడు ఆడిన డ్రామా. మరి ఇప్పుడు కేటీఆర్ ఆడుతున్నాడా? వీళ్ళిద్దరు కలిసి మరి ఆ నిరుద్యోగుల సమస్యలను మరి సాల్వ్ చేస్తారా, లేదంటే ఇదే నిరుద్యోగాన్ని ఇంకా పెద్ద ఎత్తున పెంచి పోషించి ఇంకా నిరుద్యోగులను మరింత నిరుద్యోగం వైపు మళ్లించి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారా అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.